హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. నేను పెట్టుకున్నాను కదండి మెహందీ, అసలు ఉదయానికి చాలా చక్కగా పండింది, ఎర్రగా బాగా పండిందండి. ఈరోజు అయితే ఉదయం టిఫిన్ వచ్చేసి పూరి, అలాగే పూరి కుర్మ అయితే చేశానండి. తినేసాకైతే కూరగాయలకైతే వెళ్ళానండి. టమాటాలు, దొండకాయలు ఒక కేజీ, బనానా ఒక కేజీ అయితే తెచ్చానండి. ఇక్కడ అవి చిన్న బనాలు చక్కెరకేళి, ఇవి మనకెళ్ళి దొరకవండి. ఇక్కడ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, ఇవి చిన్నపిల్లలు కూడా చాలా మంచిది. అయితే మధ్యాహ్నం వంట వచ్చేసి కరివేపాకు రైస్ అయితే చేశానండి. అలాగే దొండకాయ ఫ్రై, టమాటా రసం అయితే పెట్టానండి. ఇంకా వైట్ రైస్ కూడా యాజ్ యూజువల్గా వైట్ రైస్ కూడా అయితే ఉంది. రసం కూడా అయితే మా వదిన స్టైల్ అయితే చేశానండి. మొన్న చేసింది కదా వదిన, ఈరోజు వదిన చెప్తే అదే ప్రాసెస్లో నేను చేశాను. కానీ వదిన అంత టేస్ట్ అయితే రాలేదు. ఎవరి టేస్ట్ వాళ్ళే కదా, ఎవరి చేతుల మీద చేసిన టేస్ట్ అయితే అలానే వస్తాయి. ఇంకా తినేసాకైతే ఇంకా సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, కడుక్కోవటం, మళ్ళీ బట్టలు పిండుకోవటం. మధ్యాహ్నం అయితే తినేసామండి. తినేసి ఈరోజు మా హస్బెండ్ తోటైతే మేము సైట్కి వెళ్తున్నాం. మాకు ఇంట్లో ఏం పని లేక పని దోచక సైట్కి అయితే వెళ్తున్నాం. మా వాడిని కూడా తీసుకెళ్తున్నాను. మా ప్రణతిని అయితే మా అమ్మకి అప్ప చెప్పాను. మా ప్రణతికి మూడు గంటలకైతే స్కూలు వెళ్తారండి. అప్పుడైతే ఫోన్ చేస్తా, పోయి అయితే తీసుకొని వస్తుంది మా అమ్మ మా ప్రణతిని. మేము వన్ అవర్ టూ అవర్స్లో అయితే వచ్చేస్తాం. నేను సైట్స్ సార్ అసలు ఎలా ఉంటాయో చూద్దాం అనేసి నేను కూడా అలా అయితే వెళ్తున్నాను. ఆడిపోతున్నాం.
అక్క అక్క
అక్క కాదు తొక్క. ఎక్కడికి పోయేది కాదు, సైటుకు.
అక్క అక్క
నాన్న సైటుకు.
అక్క
అక్క కోసం వచ్చిన కార్లో నువ్వు ఇంత దూరము కాదయ్యా, నాన్న సైటుకంట.
అక్క.
అక్క కూల్కా పోదాంపా. నీ గోరింటా చూపించు, నీ గోరింటా చూపించు. చూడండి మా వాడు అలా పెట్టాను, ఇలా తీసేసాడు రాత్రి. నేనైతే రాత్రి గోరింటాకు లేక ఆషాఢ మాసం అయితే అయిపోని వస్తుంది కదండి, నేను కోంట అయితే అలా పెట్టుకున్నాను. మా ప్రణతి ఉంది పెడతా అంటే అసలు పెట్టించుకోలే. ఆమెకు నెక్స్ట్ మంత్ గోపిక పండగలా కృష్ణాష్టమి అప్పుడు కావాలంటే ఆడపిల్ల అయితే ఆడ అమ్మ పెట్టించుకోలే, మగపిల్లడికి ఇడికే సోకులు ఎక్కువ మా వాడికి మాత్రం కదరా. సోకులు ఎక్కువ నీకు. ఇదేనా కొత్త బిల్డింగేగా? అసలు నాకు అలా చూపి కూడా చూపించకపోతాయి
నేను చూసిన చూద్దామని లోపల రెండోసారి వచ్చేసరికి క్లోజ్.
బిల్డింగ్స్ క్లోజ్. ఎవరకలు కొనేస్తూ ఉంటావు ఎంతసేపు.
అక్కను ఎక్కించుకోపోదామా? వాళ్ళ అక్క ఎంత ప్రేమ, అక్కను ఎక్కించుకుపోదామంట.
ఏడుతుందమ్మా.
ఏడవలే, మనం వస్తాం కదా అంతలోపు. రెండే అయింది దగ్గర నుంచి.
అదే నాలుగు కిలోమీటర్లు
నాలుగా నాలుగైతే
మళ్ళీ ఆడ పని చెప్పొద్దు, అది ఒకటేనా పని ఒకటేనా?
పని చెప్పేలే, ఒక హాఫ్ అన్ అవర్ పని చెప్పేరా.
లేదు లేకపోతే ఎక్కువ టైం అయితే పోదాం పన్నెండుకి పోదాం. టైం ఎక్కువ అయితే రెండు గంటలు అయితే రెండు మూడు గంటలు అయితే నేను మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ పోవాల్సింది వస్తుంది.
ఎందుకు ఇంకా ఆమె తీసుకొస్తా అని చెప్పిలే మా అమ్మ.
ఆమె వచ్చి ఏడితే
ఏమి ఆడదు అమ్మి, మా అమ్మ అటు అటు నాకు చెప్తే ఉంటుంది. మన వచ్చిన జూడియోకి ఇదే కదా, ఇప్పుడు కొత్త కలెక్షన్ ఉంది. వచ్చినప్పుడు ఉండవు, రానప్పుడు బాగుంటాయి.
మేము వచ్చే నాలుగు ఐదు ఐదు బుజ్జి, అందుకని పోదాంపా.
అవునా? ఏం కాదుపా.
నువ్వు ఉండి చేయించుకోవాలనే.
మా వారేమో అలా లోపలికి వెళ్ళారండి, సైట్ లోపలికి. మా వాడు ఇక్కడ ఏదేదో చేస్తున్నాడు. ఆడిపోయిండు, కూర్చున్నాడు, కాసేపు దాన్ని తిప్పిండు. నాకేమో భయం అవుతా ఉంది. అది బ్యాక్ సైడ్ చేసినా కాసేపు పడుకుంటాడు అనేసి కాసేపు పడుకొని మళ్ళీ కొండ వచ్చేసి మళ్ళా రౌడీగాడు లేసేసిండు. అబ్బా
కాదైతే అక్కకు మొన్న జ్యూస్ తాగి కనపడుతున్నావు, సరేనా? పోదాంపా.
వాడికి అది తీసి అది తీసి తింటాడు. ఇంటికైతే వెళ్తున్నామండి. రెండు గంటలకైతే వచ్చాము, నాలుగు గంటలకైతే వెళ్తున్నాము. ఇక్కడ చూస్తే ఫుల్ ట్రాఫిక్, ఒకసారి మీరు చూడండి. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో ఇక్కడ బెంగళూరులో. ఇదే భయం అండి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ ట్రాఫిక్తో భయం. పది నిమిషాలు పట్టేది కూడా గంటలు గంటలు పడుతుంది. ఫోర్ అవర్స్ మా ఇంటి నుంచి ఈ సైట్. కానీ
Four kilometres four hours
sorry four kilometres అండి, ఫోర్ అవర్స్ కాదు. ఫోర్ అవర్స్కి హాఫ్ అన్ అవర్ లేదంటే
four కిలోమీటర్స్.
అసలు తీసిన తలేదు.
ఏ నాన్న తెస్తావు?
పాకలంటే పిచ్చాడనా కాసేపు పోయి వికాస్ నువ్వు పాకలు పాకలు అంటున్నాడా?
బాగా బాగా అంటుడు వాడు, తిడతాడు వాడు, సీరియస్ అవుతాడు స్వామి అని.
పిచ్చాడు
ఏ మ్యాప్ పెట్టు కొంచెం ఏ రూట్ ఏ రూట్
పాగల్ దిమాగ్ ఖరాబ్. ఏదో ఒకసారి నువ్వు అప్పుడేదో ఒకసారి నన్ను ఏదో అన్నావు చూడు, అప్పుడు దిమాగ్ ఖరాబ్ అయ్యి అన్నాడు. అందుకే వాడు నిద్రపోతా ఉన్నాడండి.
నిద్రపోతున్న రాత్రి నడిగా
చల్లగాలి నడిగా ఆ చందమామ నడిగా ప్రియురాలి జాడ చెప్పవే మరి, ఒంటరిని ఇలా వెంటపడి అడగాల సరదాగా.
సరదాగా అడిగి పోద్దామా?
ఇంకా యాడికి పోతావు, ఇంటికి పోతావా?
చూసినావా సైట్ అయితే?
మా అమ్మగారు ఏడుస్తా ఉన్నారు పాపం, ఏం చేస్తుందో పాపం. ఏం చేస్తున్నానని ఇంట్లోకి అయితే వెళ్ళానండి. వెళ్ళేలోపు అయితే మా ప్రణతమ్మ హోంవర్క్ రాసుకొని స్నానం అయితే చేస్తూ ఉంది. హోంవర్క్ రాసుకుందంట. వచ్చినాక స్నానం చేసేసి గోరింటాకంతా పెట్టుకుందంట. సాయంత్రం వర్షం పడుతుందండి. అలాగ చిక్క అయితే వేడి వేడి అల్లం టీ అయితే పెట్టానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. షుగర్ తక్కువ, ఘాట్ ఎక్కువ. చల్ల చల్లటి వర్షానికి వేడి వేడి టీ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నేను ఎప్పుడన్నా తాగుతానండి. రేపటి టిఫిన్ కోసం అయితే ఇడ్లీ పిండి కూడా అయితే పట్టేసానండి. పెద్ద డబ్బానే పెట్టాను పొంగిపోతుంది అనేసి. ఇంకా తినేసి అయితే శుభ్రంగా సామాన్లు కూడా అయితే కడిగేసానండి. ఈ మధ్య స్టవ్ అంతగా క్లీన్ చేయలేదు, డే బై డే క్లీన్ చేస్తున్నాను. ఈరోజైతే ఈ టైల్స్ మొత్తము ఇదంతా సోప్ వేసి నీట్ క్లీన్ చేశానండి. కబోర్డ్స్ అంతా ఆయిల్ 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 ఉంది ఈ మధ్య, రోజు వంటలు ఎక్కువ చేసి. ఇప్పుడైతే నీట్గా ఉందండి. ఇవి కొన్ని సామాన్లు, ఇవైతే ఇప్పుడు తోమేసిన సామాన్లు. గ్యాస్ స్టవ్ పై కూడా అయితే మొత్తం తీసేసాను. మసిగుడ్డలు కూడా మొత్తం గీజర్ వేసి అయితే నానబెట్టానండి. ఇప్పుడు నానబెడితే ఉదయం అయితే వాష్ చేస్తాను. మసిగుడ్డలు అయితే నేను టూ డేస్ వన్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటానండి, వాష్ చేస్తాను. అలాగే టేబుల్ కూడా అయితే క్లీన్ చేశాను. టైం వచ్చేసి పాదకు పదకొండు అవుతుంది. మా సార్ గారు ఇంకా టీవీ చూస్తున్నారు. ఇందాక నిద్రపోయినాడు కాబట్టి ఇప్పుడు నిద్ర రాలే. వాళ్ళ అక్కగారేమో పడుకున్నారు, తమ్ముడు గారే నిద్రపోతూ నిద్రపోలేదు. ఇందాకే పిల్లల కబోర్డ్స్ అంతా నీట్గా సదిరాను. చూడండి, మళ్ళీ మా వాడి వాడు యూనిఫామ్ అని తెచ్చుకున్నాడు. అట్లా ఉంటుంది వ్యవహారం. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye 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 bye. <laughs>